2023లో పెళ్లి బంధంతో ఒకటైన ప్రేమ జంట మంచు మనోజ్ మరియు భూమా మౌనిక. న్యూ ఇయర్లో తామిద్దరూ తల్లిదండ్రులు కాబోతున్నట్టు గుడ్ న్యూస్ని షేర్ చేశారు మంచు మనోజ్ గారు. మనోజ్ భార్య మౌనిక తండ్రి గారైన భూమా నాగిరెడ్డి గారి జయంతి సందర్భంగా ఈ కపుల్ ఆర్ఫనేజ్లో పిల్లలందరికీ భోజనాలు ఏర్పాటు చేశారు. దగ్గరుండి తామే అందరికీ భోజనం వడ్డించి ప్రతి ఒక్కరిని ఎంతో ప్రేమగా పలకరించారు మనోజ్ మరియు మౌనికలు. ప్రెగ్నెన్సీ న్యూస్ తెలిసాక మొదటిసారి బేబీ బంప్తో కనిపించిన భూమా మౌనిక వీడియో ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్గా మారింది. ఈ వీడియోకి తప్పకుండా లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Please subscribe to my channel Cinema Pichollu. Thank you for watching.